Bharath, blissful wisdom. బలం పంచవిధం నిత్యం పురుషాణం అన్నారు విదురాత్మ. ఐదు బలాలు మనం పొందగలిగితే ఏదైనా సాధించగలం. విదురనీతి గ్రంథంలో నాలుగు శ్లోకాల్లో విదుర మహాత్మ మనందరం గుర్తుంచుకోదగిన ఒక చిన్న మాట చెబుతారు. మనిషికి ఐదు రకాల బలం ఉండాలి అంటారు ఆయన. ఎవరికైతే ఈ ఐదు బలాలు ఉంటాయో వారికి తిరుగు ఉండదు, వారు అన్ని రంగాలలో విజయులుగా నిలబడతారు అంటారు మహాత్మ. ఆ ఐదు బలాలు ఆయన మాటలలో బాహుబలం కనిష్టం, అమాత్య లాభో ద్వితీయం, తృతీయం ధనలాభం, పితృపైతామహం బలం, శ్రేష్టం తత్ప్రజ్ఞాబలం. బాహుబలం దీని అర్థం శారీరక బలం. ఈ బలం అన్నిటికంటే తక్కువ అని విదురుల వారే చెప్తున్నారు. మనిషికి తప్పనిసరిగా కావలసింది ఖచ్చితంగా ఆరోగ్యకరమైన మంచి శరీరం. శారీరక బలంలోనే మానసిక బలం కూడా మిళితమై ఉంటుంది. మనిషి ఏ పని చేయటానికైనా శారీరక మానసిక బలం చాలా అవసరం. స్వామి వివేకానంద పదే పదే ఈ విషయాన్ని చెబుతుండేవారు. భారతీయులు ముందుగా శారీరక బలాన్ని పెంచుకోండి, మానసికంగా బలం పెంచుకోండి అని ఆయన పదే పదే చెబుతుండేవారు. శారీరక బలానికి మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, క్రమశిక్షణ చాలా అవసరం. మానసిక ఆరోగ్యం మానసిక స్థిరత్వం మీద ఆధారపడి ఉంటుంది. దానికి ధ్యానం చాలా ఉపయోగపడుతుంది అంటారు వ్యాఖ్యానం చెప్పే పండితులు. రెండవది, మంచి సలహాలు ఇవ్వగల ఆమా అమాత్యులు అంటే మనకు సన్నిహితులు, దే వాళ్ళు చాలా అత్యవసరమైన అవసరమైన బలం అంటారు విదుర మహాత్మ. ఇది శారీరక బలానికంటే ఉత్తమమైంది అంటారు. మన పట్ల అసూయ లేని ప్రాజ్ఞులైన వారు, మన మంచి నిరంతరం ఆశించేవారు ఎవరైనా వారు మనకి గొప్ప బలం. గురువులు, తల్లిదండ్రులు, భార్య, భర్త, స్నేహితులు మన బలం. వీరిని పోగొట్టుకోకూడదు అంటారు విదురు విదురుల వారు. తరువాతది ధనబలం అంటే ఐశ్వర్యం. సంపద లేకుండా మనం ఏ పని సాధించలేం. ముఖ్యంగా బయట ప్రపంచంలో ఎటువంటి ప్రగతిని సాధించలేం. కాబట్టి ధనం ఉండాలి. ఆ సంపద ధర్మంగా రావాలి. అదేవిధంగా ధర్మానికంటే ధర్మబద్ధమైన వాటికి మాత్రమే ఖర్చు పెట్టాలి అనేది ధన సంపాదనలో ఒక నియమం. ధనం సం ధనము, సంపద, ఐశ్వర్యము ఇవన్నీ ఉన్నప్పుడు లౌకిక ప్రపంచంలో చాలా సాధించవచ్చు. అందుకే ధన సంపాదనని అశ్రద్ధ చేయవద్దు అంటారు. అదే సమయంలో బాగా గుర్తుపెట్టుకోవలసిన సూచన, అధర్మ సంపాదన కేవలం కొన్ని జన్మల వరకు పీడించే చెడ్డ కర్మల రాశి మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. అది మనకి ఏమాత్రం ఉపయోగపడని కొన్ని జన్మల వరకు మోయవలసిన బరువు అని గుర్తుపెట్టుకోవాలి.
తరువాతది మన వంశం, మన కుటుంబం. వారసత్వంగా వచ్చే సంస్కారాలు, సాంప్రదాయాలు, ముఖ్యంగా పుణ్యం, మన పెద్దలు చేసిన పుణ్యం మనకి ఎప్పుడూ కొండంత బలం అంటారు. అందుకే విదురుల వారు ధనం కంటే ఉన్నత స్థానాన్ని కుటుంబ బలానికి ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా భారతీయుల విజయాలకి ఒక కారణం వారి వెనక ఉన్న కుటుంబ బలమని ఒక పరిశోధనలో తేల్చారు. తరువాతది మనలో ఉండే జ్ఞాన సంపద, మేధస్సు, మన ప్రజ్ఞ. అన్ని బలాలలో ఇది శ్రేష్టమైనదని మహాత్మ చెప్పారు. మేధో సంపదకి మూలం జ్ఞానం, దానితో పాటు వృద్ధి చెందే వివేకం. మేధస్సు వికసించాలంటే అంతరంగ శుద్ధి అవసరమంటారు పతంజలి మహర్షి. అంతరంగ శుద్ధికి మనం నియమాల్ని పాటిస్తూ ధర్మ మార్గంలో ఉండగలగాలి. ఎప్పుడైతే అంతరంగంలోని మలినాలు పోతాయో మేధోశక్తి వికసించుతుంది. మేధావికి, వివేక ప్రజ్ఞ గల వారికి ఎటువంటి స్థితిలో అయినా, ఎటువంటి పరిస్థితుల్లో అయినా వారికి ఎదురు ఉండదు అంటారు మహాత్మ. ఈ ఐదు బలాలని సంపాదించుకోగలవారు అన్నింటిలో విజయం సాధించగలరు అంటారు విదుర మహాత్మ.